విభీషణుడు ధర్మనిష్టకు ప్రతిరూపం. కథ రచన ChPratap. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. రామాయణ ఇతిహాసంలో విభీషణుడు ఒక ప్రత్యేకమైన పాత్ర. రాక్షసులలో జన్మించినప్పటికీ ఆయన గుణాలు ధర్మం, సత్యం, వినయం, భక్తి వైపు మలచబడ్డాయి. రాక్షసుడు అయినా ఆయన మనస్సు ఎల్లప్పుడూ నీతి పట్లే దృఢంగా నిలిచేది. రావణుడు సీతను అపహరించి శ్రీరామునితో యుద్ధానికి సిద్ధమైనప్పుడు విభీషణుడు దీనిని ఘోరమైన అధర్మంగా భావించాడు. విభీషణుడు రావణుని వద్దకు వెళ్ళి ధైర్యంగా సలహా ఇచ్చాడు. అపహృత జనకజాన శోభనమిదం తవ మోచయేతాం జనకజాం శ్రేయసే భవత సదా. అరణ్యం నుండి సీతను అపహరించడమన్నది నీకు శోభనకరం కాదు. ఆమెను తిరిగి అప్పగిస్తే నీకు శ్రేయస్కరమవుతుంది. అయితే రావణుడు ఆ సలహాను తిరస్కరించి విభీషణుణ్ణి అవమానించి లంక నుంచి బహిష్కరించాడు. ఈ సందర్భంలో విభీషణుడు తీసుకున్న నిర్ణయం అత్యంత ప్రాముఖ్యమైనది. తన స్వంత కుటుంబానికి వ్యతిరేకంగా నిలబడి ధర్మాన్ని ఎంచుకోవడంలో అతని ధైర్యం, త్యాగం స్పష్టమవుతుంది. శ్రీరాముడి వద్దకు వెళ్ళి శరణాగతి ప్రకటించాడు. అప్పుడు వానర సైన్యంలో అనుమానం కలిగినా శ్రీరాముడు ఇలా అన్నాడు. సకృదేవ ప్రపన్నాయ తవాస్మి ఇతి యాచతే అభయం సర్వ భూతేభ్యోత్ తదామ్యేతద్ వ్రతం మమ. ఒకసారి నేను నీకు శరణాగతుడిని అని చెప్పిన వారికి అన్ని భూతాల నుంచి రక్షణ ఇస్తాను. ఇది నా వ్రతం. ఈ శ్లోకం విభీషణుని శరణాగతి, రాముని కరుణను ప్రతిబింబిస్తుంది. విభీషణుడు విశ్రవసుకు జన్మించాడు. రావణుడు, కుంభకర్ణుడు, శూర్పణఖలు ఆయన సహోదరులు. భార్య పేరు సరమ. సీతకు లంకలో బంధన సమయంలో సరమ ధైర్యం చెప్పి ధర్మానికి మద్దతు ఇచ్చింది. విభీషణునికి కుమారులు ఉన్నారు. వారిలో త్రిశిరసుడు యుద్ధంలో పోరాడి వీరమరణం పొందాడు. విభీషణుడు చిన్నతనంలోనే బ్రహ్మదేవుడిని గాఢంగా ఆరాధించాడు. కుంభకర్ణుడు, రావణుడు చేసినట్లుగా దురాశలు కోరకుండా విభీషణుడు ధర్మానికి కట్టుబడి ఉండాలని మాత్రమే ప్రార్థించాడు. అతని భక్తి వినయంతో ప్రసన్నమైన బ్రహ్మదేవుడు అతనికి ఒక గొప్ప వరప్రసాదం ఇచ్చాడు.
యావచ్చ సూర్యచంద్రౌ తిష్టేతాం లోక సంస్థితౌ తావత్వం స్థాస్యసి ధన్యో లోకే చిరంజీవి. సూర్యుడు చంద్రుడు ఉన్నంతకాలం నువ్వు ఈ లోకంలో అమరుడిగా నిలుస్తావు. ఈ వరప్రసాదం విభీషణుని ధర్మనిష్టను మరింతగా బలపరిచింది. ఆయన ఎల్లప్పుడూ నీతి, న్యాయం, సత్యం పట్ల కట్టుబడి జీవించేందుకు ఈ వరం సహాయపడింది. యుద్ధం ముగిసిన తర్వాత శ్రీరాముడు విభీషణుణ్ణి లంకకు రాజుగా నియమించాడు. ఆయన పాలనలో లంకలో శాంతి, న్యాయం, ధర్మం స్థిరపడ్డాయి. విభీషణుని జీవితం మనకు స్పష్టమైన సందేశం ఇస్తుంది. బంధుత్వం, రాజ్యం, సంపద అన్నీ తాత్కాలికం. ధర్మమే శాశ్వతం. సత్యం, నిజాయితీ ఎప్పటికీ అధర్మంపై విజయం సాధిస్తాయి. బ్రహ్మదేవుని వరప్రసాదం, శ్రీరాముని ఆశ్రయం విభీషణుణ్ణి మరింత విశిష్టుడుగా నిలబెట్టాయి. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.